అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నేను వైజాగ్ వచ్చానండి. వైజాగ్లో మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను నేను. మా ఆడపడుచు వాళ్ళేమో ఆర్కే బీచ్లో ఉంటారు అనమాట అండి. ఇద్దరు ఆడపడుచులు ఒకే దగ్గర ఉంటారు. రెండో ఆమె, మూడో ఆమె. వాళ్ళిద్దరూ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి ముగ్గురు కలిసి అక్కడి నుంచి రమ్య వాళ్ళ ఇంటికి వచ్చారనమాట అండి. ఈరోజు రమ్య వాళ్ళ అత్తయ్య గారు, నేను, మా ఆడపడుచులు అందరం కలిసి anakapalli వెళ్తున్నాం అనమాట అండి. anakapalli Nookalamma తల్లిని దర్శించుకోవటానికి, అట్లనే అక్కడ దగ్గరలో అంటే సబ్బవరంలో నేను సైటు ఒకటి చూసుకున్నాను అనమాట అండి. దాన్ని చూడటానికి రమ్య వాళ్ళు, అట్లనే వదిన వాళ్ళ అబ్బాయి కూడా తీసుకోవాలనుకుంటున్నాడు. సో బుజ్జొదిన వాళ్ళ అబ్బాయి అందరూ కలిసి వెళ్తున్నాం అనమాట అండి. ఇదిగోండి మా కోసం ఉందని చెప్పి వదిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆగారు కదా, అందరం ఇక కలిసి బయలుదేరుతున్నామండి. షన్ను హడావిడి అయితే చెప్పక్కర్లేదండి, ఇంకా ఎంత హడావిడి చేస్తున్నాడో చూడండి. అమ్మ జాగ్రత్త అంట.
షన్ను
వచ్చేయి.
వెనక్కిరా.
వాళ్ళ అమ్మకి జాగ్రత్త చెప్తున్నాడు వాడు.
ఏమవడం తాతయ్య?
సమంత్.
నువ్వు వెళ్ళిపో మీ మమ్మీ దగ్గరికి.
ఈవిడ అమ్మాయి రావడం తిరగడం ఎంత కష్టం కదా.
నువ్వు ఇలా చేస్తే వద్దు నా దగ్గర.
అవును,
Sit properly.
Shannu
ఊరుకో అయితే.
షన్ను నా దగ్గరికి రా నువ్వు.
షన్ను హడావిడి ఎక్కువైపోయింది. ఉండండి చూపిస్తా షన్నుని. మా షన్ను మా షన్ను హడావిడి ఎక్కువైపోయింది చూడండి. Say hi Shannu. Hi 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 వదిన హాయ్.
Hi.
నువ్వు కూడా రమ్ము హాయ్. వెనకాల బుజ్జొదిన,
అత్తయ్య
అత్తయ్య వదిన, మా చిన్న వదిన బుజ్జి వదిన, మా బుజ్జి వదిన చిన్న వదిన
అత్తయ్య వదిన.
అదిగో వదిన వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది.
వస్తుందా అండి. హైమా వాళ్ళ ఇంటి ముందు.
ఉన్నారు ఉన్నారు ఇంట్లో ఉన్నారు, వచ్చేయండి.
టీ టైం మనకు.
ఆహా,
బ్రౌన్, ఎల్లో బ్రౌన్ పక్కా హౌస్.
ఆ, ఆ.
ఇదిగో మా హైమా వాళ్ళ ఇల్లు.
ఓటీపీ
అదిగోండి ఈ రెండు ఇళ్ళు అనమాట. ఇటు వచ్చినప్పుడల్లా చూపిస్తాను ఈ మా హైమా వాళ్ళ ఇల్లు అని చెప్పి.
మా ఆయన సరే అదిగో మా అత్తోళ్ళ ఇల్లు,
ఇటు ఇటు వచ్చినప్పుడల్లా చెప్పుద్దంట. రమ్ము ఏం చెప్తావే నువ్వు?
అదిగో మా అత్తోళ్ళ ఇల్లు అని అంటే ఇంక ఈ మధ్య మా ఆయన ఈ దరిదాపుల్లోకి రావటమే. అది మీ అత్తోళ్ళ ఇల్లు నాకు తెలుసు, నువ్వు మళ్ళీ చెప్పుకో.
అంటే అత్తను చూసినట్టు ఫీల్ అవుతావు అనమాట.
ఆ, అంతే కదా.
అదిగో మా హైమత్త ఇల్లు అంటావు.
ఆ, ఆ.
ఒక ఇల్లు కొన్నారు, అది నెల్లూరులో ఇల్లు కొన్నారు కదా, అది
anakapalli షీలానగర్ నా దగ్గర ఉంది వదినా.
వాటర్ బాటిల్ ఎక్కడ పెట్టా?
Stomach is paining, stomach is paining, stomach is paining, the stout. Stomach is paining, stomach is pain.
Your stomach is pain.
No, my stomach is fine.
Stomach is paining, stomach is paining, stomach is paining. Now stomach paining.
ఇందాక నుంచి Stomach పెయినింగ్లోనే ఆగిపోయింది పాట.
Now.
రికార్డ్ ఆగింది.
Ah, నువ్వు దూరం పంపుతున్నా కదా.
ఆ! అయ్యా! వాడు చూడలేదు. అదే నీతో చెప్పకుండా తీసా నేను. ఎక్కడికెళ్తున్నాం ఇప్పుడు షన్ను? ఆ?
అది ఏమండగానే మనం కంపల్సరీ స్నానం చేస్తే
జేజ్ గుడికి. అమ్మా తల్లి, అమ్మా తల్లి
సాధిస్తుందండి.
లేడీ ఉంటుంది, లేడీ మనం
గుడికి.
ఆ?
అమ్మా తల్లి గుడికి వెళ్తున్నాం మనం.
కడిగి చేస్తున్నాం. గిరిజన అసలు చేయలేదు,
అమ్మ తల్లియా?
ఆ?
ఏంటి అమ్మ తల్లి?
ఎక్కడో మామూలుగా పోసుకొని వచ్చేసి
పెద్దమ్మ తల్లి.
అవునా?
మీరు ఎలా మీరు
ఉమ్.
ఏది పెద్దమ్మ తల్లి?
వెనక్కి వెళ్ళకపోతే చేసి ఎలా కాదు.
వెళ్తున్నాం ఇప్పుడు, నీకు చూపిస్తాను.
ఇది
బయట కంపల్సరీ కోనేరులో మునగాలి, ప్రదక్షిణ చేయాలి. ఈ రెండు మనం
అబ్బో పెద్ద వినాయకుడు ఉన్నాడు. ఆ, గణపతి, బిగ్ గణపతి,
ఆయన ప్రదక్షిణ మనం చేస్తే అది మనకు ఫలితం ఉంటుంది.
ఇది అన్నాను.
మనం
బిగ్ గణపతి.
కానీ ప్రదక్షిణ చేయకపోయినా పర్లేదు.
ఇదిగోండి తల్లి గుడి. దా షన్ను, షన్నుమా రండి.
నాకు మనసులో ఎంత బీట్ అమ్మ తల్లి, మేము అత్తస్తున్నాం మమ్మల్ని చూడదా ఆ మొరాలకి.
ఆనదంతా ఇలా ఉంది. వస్తున్నావుగా అమ్మా తల్లి, నూకాంబిక తల్లి లోనున్నది.
అమ్మ తల్లి ఏది?
మేము anakapalli Nookalamma తల్లి దేవాలయానికి వెళ్ళామండి. ఇప్పుడు దేవాలయం పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయన్నమాట. అంటే కొత్తగా దేవాలయాన్ని కడుతున్నారండి. పెద్ద దేవాలయం కడుతున్నారనమాట. అమ్మవారికి ఇదివరకు ఎంట్రన్స్ అంతా ఇదటండి. ఇప్పుడు ఎంట్రన్స్ అయితే ఇదే ఉన్నది. కానీ గుడి మొత్తం అంతా కూడాని అమ్మవారి పెద్ద గోపురం, రాజగోపురం, అమ్మవారి గర్భగుడి గోపురం అన్నీ కడుతున్నారు. అందువల్ల గుడిలో విగ్రహాన్ని చూడటానికి లేదనమాట. ఇదిగోండి చూసారా, ఇదంతా నూకాంబికా దేవాలయం, నూకాలమ్మ తల్లి దేవాలయం కడుతున్నారనమాట అండి. ఉగాది నాటికి రెడీ అవుతుందటంటే అమ్మవారిని అప్పటి నుంచి మనం దర్శించుకోవచ్చంట. ప్రస్తుతానికి తల్లిని దర్శించుకోవటానికి కొంచెం పక్కనే ఉన్న కళ్యాణ మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తిని పెట్టారనమాట అండి. అక్కడికి వెళ్ళి తల్లిని దర్శించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఈ బ్యారికేడ్లోంచి మనం తిరిగి వెళితే లోపల ఆ తల్లి విగ్రహం ఉన్నదనమాట అండి. అంటే నూకాలమ్మ విగ్రహాన్ని ఆ పాత దేవాలయంలోనే ఉంచేశారు. ఇప్పుడు కొత్తగా ఇక్కడ ఉత్సవమూర్తిని మాత్రమే పెట్టారనమాట అండి. నేను ఇప్పటి వరకు నూకాలమ్మ తల్లి దర్శనం చేసుకోలేదన్నమాట అండి. ఇప్పుడు కూడా తల్లి ఉత్సవమూర్తినే దర్శనం చేసుకుంటున్నాను. ఆ తల్లి ఎప్పుడు నాకు దర్శనం ఇస్తుందో వేచి చూడాల్సిందేనండి. ఇదనమాట అమ్మవారి గుడి పెద్దది కడుతున్నారు. త్వరలో అమ్మవారి పెద్ద గుడిని చూస్తాం మనం ఇక్కడ, నూకాంబిక అమ్మవారి గుడి.
అమ్మవారి దేవాలయం పక్కనే ఒక కళ్యాణ మండపంలో అమ్మవారి ఉత్సవమూర్తిని పెట్టారు కదండీ! ఆ తల్లికి అన్ని పూజలు కూడా అక్కడే జరుగుతున్నాయన్నమాట. కరెక్ట్‌గా మేము వెళ్ళిన టైంకి అమ్మవారికి నైవేద్యం కూడా జరిగిందనమాట అండి. చక్కగా అది కూడా చూడటం ఆనందాన్నిచ్చింది. అట్లనే దేవాలయం అంతా కూడా అమ్మవారి పాదాలున్నాయండి. నేను మీషో నుంచి అమ్మవారి పాదాలను తెప్పించుకున్నాను. మీకు గుర్తుండే ఉంటుంది. ఆ పాదాలే దేవాలయంలో చాలా చోట్ల పెట్టి ఉన్నాయన్నమాట. నాకు వాటిల్ని చూసుకుని కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఓహో! నాకు తెలియకుండానే నేను నూకాలమ్మ తల్లి పాదాలను తెప్పించుకున్నాననమాట అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది. వరలక్ష్మి వ్రతం ముందు కూడా ఆ పాదాలను పసుపు కలరు అన్నీ వేసి ఆహ్, డెకరేట్ చేసి వీడియో కూడా పెట్టాను కదండీ! ఆహ్, అలాంటి పాదాలే ఉన్నాయన్నమాట అండి దేవాలయం అంతా. ఇక అమ్మవారికి నైవేద్యం అయిన తర్వాత మేము కూడా అమ్మవారి ప్రసాదం తీసుకుని మళ్ళీ ఈ ఎంట్రన్స్ దగ్గరికే వచ్చామన్నమాట అండి. ఏమంటే దేవాలయం అంతా కంప్లీట్ అవ్వటానికి ఇంచుమించు ఆహ్, ఉగాది వరకు టైం పడుతుందమ్మా అని చెప్పారనమాట అండి. మనం గుడి అంతా ప్రారంభమైన తర్వాత, అంతా రెడీ అయిన తర్వాత తప్పకుండా వచ్చి ఆ తల్లిని దర్శించుకోవాలి అని చెప్పి, తల్లిని దర్శనం మళ్ళీ ఇవ్వమ్మా అని చెప్పి ఆ తల్లిని వేడుకున్నానండి. ఇక anakapalli నుంచి నేను వైజాగ్‌లో సబ్బవరంలో ఒక ప్రాజెక్ట్ చూశాను, సైట్ చూశాను, నేను వీడియో పెట్టాను కదండీ! దాని గురించి అనే కొంత వైజాగ్ రావటం జరిగిందనమాట అండి. ఎందుకంటే మా రమ్య వాళ్ళకి చూపించాలి కదా! వైజాగ్‌లో ఉండేది మా చిన్నమ్మాయి వాళ్ళే. అందుకనే రమ్య వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు కూడా వచ్చారనమాట అండి. అట్లానే మా బుజ్జొదిన వాళ్ళ అబ్బాయికి కూడా ఇంట్రెస్ట్ ఉన్నదనమాట సమంత్‌కి. సమంత్ కూడా చూడాలి అని అనుకుంటున్నాడు. తను కూడా సైట్ తీసుకోవాలనుకుంటున్నాడు అనమాట అండి. అందువల్ల సమంత్‌ని, బుజ్జొదిన, మనోదిన, నేను అందరం కలిసి వచ్చామన్నమాట అండి.
దీనికి సంబంధించిన వీడియో నేను మరొకటి అప్లోడ్ చేస్తానండి. ఈ రోజున ఏంటంటే వదిన వాళ్ళు మేము అందరం ఎలా తిరిగి ఎంజాయ్ చేసామన్నది మాత్రమే వీడియోగా పెడుతూ ఉన్నాను అనమాట అండి. ఇక మంచి ఎండ అనమాట అండి. లంచ్ టైం అయింది, వన్ థర్టీ అయిపోయిందనమాట. అక్కడి నుంచి మేము మళ్ళీ సిటీలోకి వచ్చేసాము. అందరం కలిసి ఏదన్నా హోటల్కి వెళ్దాము అని అనుకున్నాము. దస్పల్లాకి వెళ్ళామన్నమాట అండి. దస్పల్లాలో లంచ్ కోసం అని చెప్పి మేమందరం వెళ్ళాము. ఇక హోటల్కి వచ్చి ఆర్డర్లు చెప్పే విషయంలో నువ్వు చెప్పు అంటే నువ్వు చెప్పు అని చెప్పి మా వదిన వాళ్ళు నేను వాదులాడుకుంటూ ఉన్నాం అనమాట అండి. ఏం వెరైటీస్ చెప్పాలో తెలియక.
మిమ్మల్ని తీసా నేను ఆల్రెడీ, మమ్మల్ని తీయలేదు కాబట్టి.
బేబీ కార్న్. సరే, బేబీ బేబీ కార్న్ ఒకటి చెప్పండి, చిల్లీ పన్నీర్ ఒకటి, క్రిస్పీ కార్న్ ఒకటి చెప్పండి. బేబీ కార్న్ మంచూరియా, అదే ఇలా ముక్కలు ముక్కలుగా వస్తుంది. బేబీ కార్న్ మంచూరియా ఒకటి, చిల్లీ పన్నీర్ ఒకటి, క్రిస్పీ కార్న్ ఒకటి.
మాకేం కావాలో అది.
ఇంకేమున్నాయి వెజ్?
నిజానికి నేను ఏదన్నా హోటల్కి వెళ్తే ఆర్డర్ చేయమంటే నాకు ఒక్కటి కూడా తెలియదండి. నాకేమీ రాదు ఆర్డర్ చేయటం. అలానే మా వదిన వాళ్ళని ఆర్డర్ చేయమన్నాను. వాళ్ళు కూడా బెబ్బే మాకు తెలియదని అన్నారు. నాకు ఎప్పుడు హోటల్కి వెళ్ళే అలవాటు లేదండి. ఒకవేళ పిల్లలు అది ఉన్నప్పుడు తీసుకువెళ్ళినా వాళ్ళే ఆర్డర్ చేస్తూ ఉంటారు. లేదా మేము విడిగా వెళ్తే మా మరిది గారు ఆర్డర్ చేస్తారు. మా వారికి కానీ నాకు కానీ హోటల్కి వెళ్ళి ఆర్డర్ చేయటం ఇప్పుడు లేటెస్ట్ అన్నీ ఏమీ తెలియదు అనమాట అండి. మా వదిన వాళ్ళకు కూడా తెలియదంట. మేము అయ్యి ఇయ్యి అని తాత్సారం చేస్తున్నాం. ఎందుకంటే తెలిసిన రమ్య ఏమో షన్ను బాబుని వాష్రూమ్కి తీసుకెళ్ళింది. ఈ లోపు చూడండి మేమేదో నోటికొచ్చినవన్నీ చెప్పామన్నమాట. రమ్య వచ్చి అయ్యో అవేమి వద్దమ్మా అని చెప్పి రమ్య ఆర్డర్ చేసిందనమాట. ఏమంటే మాలాంటి బ్యాచ్ ఉన్నారా అండి మన ఫ్యామిలీలో? <laughs> తర్వాత ఎంతసేపు తలుచుకుని తలుచుకుని నవ్వామన్నమాట. కనీసం ఒక పెద్ద హోటల్కి వెళ్తే ఏం ఆర్డర్ చేయాలో కూడా మనకి తెలియదా, మనం బాగా వెనకబడి ఉన్నాము అని చెప్పి తెగ నవ్వుకున్నాం అనమాట అండి. ఆఖరికి ఐస్ క్రీమ్స్లో వెరైటీస్ కూడా పెద్ద నాకేం తెలియదండి, వదిన వాళ్ళకి తెలియదు. అవన్నీ కూడా రమ్యనే ఆర్డర్ చేసిందనమాట. అవే తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉన్నామన్నమాట, ఒకళ్ళ మీద ఒకళ్ళం జోక్స్ వేసుకుంటూ. ఇక లంచ్ని అయితే బాగానే ఎంజాయ్ చేసామండి. ఏది ఏమైనా అందరం కలిసి ఒకసారి భోంచేయటం అనేది, సరదాగా గడపటం అనేది మనకి చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది కదండి. ఇక అందరం తిరిగి ఇంటికి బయలుదేరాము. నేనైతే రమ్య వాళ్ళ ఇంటి నుంచి లగేజ్ కూడా తీసుకుని వచ్చేసాను అనమాట అండి. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా బుజ్జొదిన వాళ్ళ ఇంటికే వెళ్తున్నాను నేను. ప్రతిసారి కూడా నేను రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళటం లేదా మనోదిన వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరుగుతుంది, కానీ బుజ్జొదిన వాళ్ళ ఇంటికి వెళ్ళలేదన్నమాట.
తను మరి ఫీల్ అవుతుంది కదా, మా ఇంటికి రావట్లేదు వదిన నువ్వు అని అన్నదని ఇప్పుడు లగేజ్తో సహా బుజ్జొదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట అండి. రమ్య వదిన వాళ్ళని కూడా రమ్మంటే వదిన అప్పటికే సొక్కిపోయారు. అట్లనే షన్ను బాబు కూడా ఎండలో తిరిగాడు కదండి, లేదులే మరోసారి వస్తాము అని చెప్పి వదిన, రమ్య, షన్ను బాబు ముగ్గురు కూడా వాళ్ళ ఇంటికి బయలుదేరారనమాట. రమ్య అంది, నేను తర్వాత వస్తానులేమ్మా, అత్తయ్య వాళ్ళని దింపేసి నేను చల్లబడ్డ తర్వాత వస్తాను అని చెప్పింది. షన్ను బాబుకైతే బాయ్ చెప్పేసేస్తున్నానండి. ఎందుకంటే నేను ఇక రిటర్న్ కూడా బుజ్జొదిన వాళ్ళ ఇంటి నుంచే బయలుదేరి రిటర్న్ అయిపోతాను అనమాట. అందుకు
నువ్వెవరా?
ఇద్దరు.
అదే రెండు కుక్కలు చూపించాడు. నా బంగారు బుజ్జి అత్తయ్యతో చెప్తే నువ్వురా.
నేను వస్తాను.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తూ ఉంటానంటే అండి, ఫ్యామిలీస్లో రిలేషన్స్ని మెయింటైన్ చేయటం అనేది కూడా ఒక చిన్న టాస్కే అండి. పెద్ద టాస్క్ ఏమీ కాదు, చిన్న టాస్కే. దాన్ని మనకి నచ్చినట్లుగా మనం చేసుకుంటూ వెళ్ళటమేనండి. కాకపోతే ఎవరిని నొప్పించకుండా ఉండటం అనేది మెయిన్, అంతే కదండి. నా కోసం అని చెప్పి మనోదిన కూడా బుజ్జొదిన వాళ్ళ ఇంటికి వచ్చేసేసింది. ఇక మనోదిన, బుజ్జొదిన, నేను, సమంత్ అందరం మా మూడో ఆడపడుచు బుజ్జొదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఏమండి నేను కన్ఫ్యూజ్ ఏమన్నా చేసేస్తున్నానా, క్లియర్గా చెప్తున్నానా? <laughs> ఏది ఏమైనా అండి, ఇలా అందరినీ కలిసినప్పుడు గలగలా మాట్లాడుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. ఎస్పెషల్లీ వదిన వాళ్ళు మేము అయితే బాగా ఎంజాయ్ చేస్తామండి. ఇదిగో ఇదే బుజ్జొదిన వాళ్ళ అపార్ట్మెంట్ అనమాట అండి. వాళ్ళ ఇంట్లోంచి సముద్రం భలే బాగా కనిపిస్తుందండి. ఇంట్లోంచి ఏ విండో నుంచి చూసినా సరే బీచ్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అదంతా రేపు వీడియోలో చూద్దురు కానీ వదిన వాళ్ళ ఇంట్లో ఎలా స్పెండ్ చేసాం ఏంటి అనేదంతా కూడాని. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.